Hey guys, welcome back to my channel Shanti one seven five. వీడియోని స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ని చూపించిన విధంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే నా పేరు ప్రశాంతి. అండ్ ఇవాళ వ్లాగ్ ఏంటి అంటే what I purchased from Meesho, అంటే నేను మీషో నుంచి ఏం పర్చేస్ చేశాను అని చెప్పి వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. సో వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. And without any further delay let's get into the video. So here comes my first dress, long frock అనమాట. నేను ఆల్రెడీ దీన్ని వన్ టూ టైమ్స్ వేసేసాను, బట్ నాకు ఇది నచ్చింది కాబట్టి నేను మీకు చూపిద్దాం అనుకుంటున్నాను, అందుకే ప్యాక్ కూడా చేసలేదు. సో ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అనమాట. ఇది ఆల్రెడీ ఒక టూ టైమ్స్ వేసేసాను. నాకు చాలా ఇష్టం ఈ ఫ్రాక్. అండ్ ఫుల్ స్లీవ్స్ ఇచ్చాడు. అండ్ చూడొచ్చు మీరు, ఇక్కడ మొత్తం ఎలాస్టిక్ అనమాట. నార్మల్గా ఆర్డర్ చేసుకుంటాం, కానీ నేను ఎప్పుడు ఆర్డర్ చేసుకున్నా నాకు నచ్చిన డ్రెస్ ఆర్డర్ చేసుకుంటా, చాలా వరకు రిటర్న్ పెట్టేస్తా. రీజన్ ఏంటి అంటే నేను నాకు నచ్చిన డ్రెస్ లైక్ లైనింగ్ ఉండకపోవడం వల్ల నేను రిటర్న్ పెట్టేస్తాను. సో ఇది కూడా అలా వస్తుంది ఎప్పుడు అని భయపడ్డాను, కానీ అలా ఏం లేదు, లైనింగ్ ఇచ్చాడు ఇచ్చాడు దీనికి. అండ్ ఇదైతే నాకు చాలా ఇష్టము డ్రెస్. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ చూపిస్తాను, వెయిట్ మినిట్. సో ఇది కూడా ఒక లాంగ్ ఫ్రాక్ అనమాట. ఏంటి అమ్మ ఎక్కువ లాంగ్ ఫ్రాకే ప్రిఫర్ చేస్తుంది అనుకుంటారా? నేను షార్ట్గా ఉంటా కాబట్టి లాంగ్ ఫ్రాక్లో కొంచెం హైట్గా కనిపిస్తుంది కాబట్టి నేను లాంగ్ ఫ్రాక్స్ వేస్తాను. సో ఇది కూడా same full sleeves and elastic neck, full frock. ఈ ఫ్రాక్ నాకు చాలా బాగా నచ్చింది. దీంట్లో లైనింగ్ ఇవ్వలేదు వాడు, రిటర్న్ పెట్టేద్దాం అనుకున్నా, కానీ వేసుకొని చూసేసరికి నాకు బాగుందని చెప్పి పని మాల డ్రెస్లో లైనింగ్ వేయించుకున్నాను. యా, ఇది నా ఫేవరెట్ డ్రెస్ గైస్. అండ్ ఇది ఒక లాంగ్ టాప్. ఇది లాంగ్ టాప్స్ అంటే మనకి ఎథనిక్ వేర్ అలా అనిపిస్తుంది కదా, కానీ ఇది అలా కాదు, వెస్ట్రన్ వేర్కి అనమాట. లైక్ బనియన్ టైప్ క్లాత్ వస్తుంది. And here it's my long top. మనకి సైడ్ కూడా లాంగ్ కట్ ఇస్తాడు. లైక్ లెగ్గిన్స్ అలా వేసుకుంటే దీనికి అసలు బాగోదు, జీన్సెస్ వేసుకుంటే బాగుంటుంది. అండ్ నేను ఆల్రెడీ స్ట్రైట్ జీన్స్ అయితే ఆర్డర్ పెట్టాను, నాకు అది చాలా బాగా నచ్చింది. బట్ ఇప్పుడు నా దగ్గర లేదు అది. నేను మీకు ఫోటో పెడతాను అనమాట, సైడ్న ఫోటో పెడతాను. అండ్ ఇప్పుడు నేను వీడియో ఈ డ్రెస్సెస్ చూపిస్తున్నాను కదా, ఈ డ్రెస్సెస్ యొక్క ఫొటోస్ కూడా నేను సైడ్న ఇటు సైడ్ మెన్షన్ చేస్తాను. ఎస్ this sorry sorry దీనికంటే ముందు నేను ఇది చూపిస్తాను. ఇది sweater, like hoodie type sweater అనమాట. ఎప్పుడో ఆర్డర్ చేశాను, ఇప్పుడు గుర్తొచ్చింది, అందుకే చూపిస్తున్నాను అనమాట. లైక్ క్రాప్ టాప్ టైప్ అనమాట ఇది స్వెటర్. నాకు చాలా నచ్చింది, కానీ ఎక్కువ యూజ్ చేయను నేను. నచ్చింది కాబట్టి కొనుక్కున్నా, సమ్మర్ సీజన్లో కొనుక్కున్నా. ఇప్పుడు వింటర్ వచ్చిందిగా, మేబీ యూజ్ చేస్తా, ఇప్పటి నుంచి యూజ్ చేస్తా. సమ్మర్ సీజన్లో వేసుకొని బయటకు వెళ్తే దరిద్రంగా ఉంటుంది కాబట్టి నేను యూజ్ చేయలేదు ఎక్కువ. Next this half top.
అండ్ ఈ ఈ టాప్ ఒకటి అనమాట. రెడీ. ఓకే, సో ఇదే top. This is the top. ఇది ఒక టాప్ అనమాట. నాకు డిజైన్ నచ్చింది. కాటన్ సమ్మర్ టైంలో వేసుకుంటే చాలా బాగుంటుంది. నాకు డిజైన్ నచ్చి నేను కొనుక్కున్నాను. ఇదైతే త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఇది హాఫ్ టాప్ అనమాట. లైక్ సైడ్ కట్ కూడా వస్తుంది. ఇది జీన్సెస్ మీద, స్ట్రైట్ జీన్సెస్ మీద వాటి మీద చాలా బాగుంటుంది. నేను మళ్ళీ సేల్స్ మీద పెట్టారు కదా, నేను అప్పుడు పర్చేస్ చేశాను. దీని మీద నేను ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా చేశాను, ఒకసారి చూడకపోతే వెళ్ళి చూసేయండి. అండ్ ఇవి ఇయర్ రింగ్స్ అనమాట. ఆల్రెడీ నేను కొన్ని యూస్ చేసేసాను కూడా, ఇవి ఉన్నాయి. సో అందుకే నేను ఇవే చూపిస్తున్నాను. సో చూడండి, ఇవి చిన్నవి క్యాజువల్ వేర్కి స్టడ్స్ లాంటివి అనమాట. ఎస్, ఇవి నా ఫేవరెట్ స్లిప్పర్స్ అనమాట. కలర్ ఏం పెట్టానో నాకు ఇప్పటికీ గుర్తులేదు, బట్ కలర్ ఓకే బాగుందిలే అని చెప్పి పెట్టాను. ఆల్రెడీ నేను ఒకసారి పెట్టాను, నాకు సైజ్ డిఫరెన్స్ వచ్చింది. దాని మీద కూడా నేను షార్ట్ వీడియో చేశాను. అండ్ మళ్ళీ ఎక్స్చేంజ్ పెడితే ఇవాళ వచ్చిందనమాట. ఈ వీడియో, ఈ లాంగ్ వీడియో మీషో వీడియో చేయడానికి రీజన్ కూడా ఈ స్లిప్పర్సే. ఆ మీషో కలెక్షన్ అంతా మీకు చూపిద్దామని చెప్పి చేస్తున్నాను అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. సో ఈసారి అయితే కరెక్ట్గానే వచ్చిందిలే ఆర్డర్, సారీ సైజ్ కరెక్ట్గానే వచ్చిందనమాట. బట్ బాగుంది. సో చూడొచ్చు, నాకు చాలా బాగా నచ్చింది స్లిప్పర్స్. ఏ సో చూడండి, మీరే చూడండి, నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. నాకు ఇలా హీల్స్ ఇష్టం, ఎందుకంటే నేను షార్ట్గా ఉంటాను కాబట్టి ఎక్కువ హీల్సే ప్రిఫర్ చేస్తాను. మీరేం ప్రిఫర్ చేస్తారు? మీరు ఫ్లాట్సా హీల్సా? కమెంట్ చేయండి. అండ్ అంతే అనమాట. కొన్ని ఇంకా ఉన్నాయి కానీ అవి ఎప్పుడో పెట్ ఆర్డర్ చేసుకున్నాను కాబట్టి నేను మీకు చూపించట్లేదు. అండ్ ఇవైతే రీసెంట్గా నేను ఆర్డర్ చేసుకున్నా అండ్ వన్ టూ టైమ్స్ వేసుకున్నాను కాబట్టి మీకు చూపించాను అనమాట. చాలా వరకు మీషోలో ఎక్కువ ఎవరు తీసుకోరు, లైక్ క్వాలిటీ బాగోదేమో ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పి ఆర్డర్ చేశాను. నాకు చాలా బాగా నచ్చింది కాబట్టి నేను ఎప్పుడు మీషోని ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. కానీ పెద్ద పెద్ద లైక్ వాచెస్ కానీ మొబైల్స్ కానీ అవైతే నేను మీషోలో వాచెస్ అయితే నేను మీషోలో తీసుకోను. ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ వాటినే ప్రిఫర్ చేస్తాను. ఓన్లీ డ్రెస్సెస్ కానీ చిన్న చిన్న వస్తువులు అయితే నేను మీషోలోనే తీసుకుంటాను. నేను మీకు కూడా అదే చెప్తాను. అండ్ సో అంతే, ఇదే నా కలెక్షన్ అనమాట. అండ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలుకి మర్చిపోవద్దు. యా అంతే, ఇంకా వీడియో. Bye bye.